Welcome to our channel. దేవగురువు యొక్క బృహస్పతి యొక్క ఎఫెక్ట్ ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ గ్రహాన్ని తెలివితేటలతో పాటు జ్ఞానం, కీర్తి, గౌరవాన్ని సూచికగా భావిస్తారు. ఈ యొక్క బృహస్పతి గ్రహాన్ని శుభగ్రహంగా పరిగణిస్తారైతే ఈ గ్రహానికి సంబంధించిన ఒక సంతోషకరమైన యాదృచ్ఛికం ఏర్పడుతుంది. ఈ గ్రహం మృగశిర నక్షత్రంలో సంచారం చేయబోతుంది. అంతేకాకుండా ఇతర నక్షత్రాల్లో కూడా సంచారం చేయబోతుంది. ఈ గ్రహం 3 నెలల్లో 2 నుంచి 3 సార్లు సంచారం చేయబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దేవగురువు బృహస్పతి గ్రహం 3 నెలల్లో 2 సార్లు నక్షత్ర సంచారం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో కొన్ని రాశుల వారికి కీర్తి ప్రతిష్టలతో పాటు గౌరవాన్ని కూడా పొందుతారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అనేక సమస్యల నుంచి పరిష్కారం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి బృహస్పతి నక్షత్ర సంచారం కారణంగా ప్రత్యేకమైన ప్రభావం ఏర్పడుతుంది. ఈ కర్కాటక రాశి వారికి కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. అంతేకాకుండా ఫ్లాట్ కొనుగోలు చేయాలనుకునే వారి కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా భారీ మొత్తంలో రాబోతున్నాయి. కర్కాటక రాశి వారికి వ్యాపారాల పరంగా వస్తున్న సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా లాభాలు కూడా రావడం ప్రారంభమవుతుంది. అలాగే ఉద్యోగాలు చేసే వారికి కార్యాలయంలో ప్రశంసలు కూడా లభిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో పనులు చేసే వారికి అద్భుతమైన ప్రయత్నాలు రాబోతున్నాయి. మేషరాశి వారికి బృహస్పతి గ్రహం యొక్క ఎఫెక్ట్ వలన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఊహించిన స్థాయిలో మెరుగుపడతారు. ఆర్థిక పరంగా వస్తున్న సమస్యలు తొలగిపోతాయి. డబ్బు సంబంధిత సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్యలతో కలిసి ట్రిప్కు వెళ్తారు. మేషరాశి వారికి వైవాహిక జీవితపరంగా వస్తున్న ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. అలాగే ఫ్లాట్ కొనుగోలు చేసే వారికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పొచ్చు. తక్కువ ధరలతోనే మంచి ఫ్లాట్లు కొనుగోలు చేస్తారు. అలాగే భారీ ప్యాకేజ్తో కొత్త ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క ఎఫెక్ట్ చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సొంతంగా వ్యాపారాలు చేసే వారికి ఈ యొక్క సమయంలో విశేష ప్రయత్నాలు కలుగుతాయి. అలాగే పిల్లల చదువుల్లో కూడా రాణిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.